అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు 7,000 7,000, ఇప్పటికే 14,000 రూపాయలను ప్రభుత్వం అయితే విడుదల చేసింది. తాజాగా మనకు మూడో విడత కింద 6,000 రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ మూడో విడత డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి? 6,000 రూపాయలు మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని ఇక్కడ మనకు ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అప్డేట్ ఏంటి, మరి ఈ పథకం ద్వారా ఎవరికి డబ్బులు వస్తున్నాయి, ఎవరికి డబ్బులు రావట్లేదు, అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపొద్దు. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాన్ని విడుదల చేస్తుంది, దీంతోపాటు కేంద్ర ప్రభుత్వం కూడా పథకాలను అయితే విడుదల చేస్తుంది. మరి ఈ పథకాలకు సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ కొన్ని అప్డేట్స్ని అయితే మనకు ఈ యొక్క తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ప్రతి అప్డేట్ను కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఏ అప్డేట్స్ చేసుకోవాలి అంటే వీడియోను తెలుసుకునే ముందు, వీడియోలో తెలుసుకునే ముందు తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో కనుక ఆల్ పెట్టుకుంటే మీరు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలను కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి మూడో విడత డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఈ మూడో విడత 6,000 రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి ఈ మూడో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం 4,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, మొత్తం కూడా 6,000 రూపాయలను అయితే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే విడుదల చేయబోతున్నాయి. ఇప్పటికే అనేక పథకాల ద్వారా కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సాయాన్ని అయితే విడుదల చేశాయి. తాజాగా మనకు ఈ మూడో విడత కింద కూడా రైతులకు పైసలను అయితే విడుదల చేయాలని చెప్పి, డబ్బులను విడుదల చేయాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే నిర్ణయం తీసుకున్నాయి అనమాట. మరి మూడో విడత 6,000 రూపాయలు రావాలంటే మనం చేయాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, రైతులకు ఏ విధంగా డబ్బులు వస్తాయి, మనకు ఏ విధంగా డబ్బులు రావు, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు అని చూస్తే, ముఖ్యంగా ఇక్కడ ఎవరైతే గత రెండు విడతల డబ్బులు తీసుకున్నారో ఆ రైతులకైతే ఎటువంటి ఇబ్బంది లేదు, ఆటోమేటిక్గా డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. ఎవరైతే ఇప్పుడు డబ్బులు తీసుకోకున్నటువంటి రైతులు ఉన్నారో వారికి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అయితే రావన్నమాట. మరి మీరు అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలి. ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాకు సంబంధించినటువంటి అర్హుల జాబితాలో మీ పేరుందా లేదో చెక్ చేసుకోవాలి మీరు. మరి అర్హుల జాబితాలో పేరుందా లేదో చెక్ చేసుకోవడానికి annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేస్తే అందులో మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేస్తే రైతు ఎవరైతే ఉంటారో ఆయన ఆధార్ నెంబర్ కనుక ఎంటర్ చేసేస్తే ఆయన కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా కనుక ఎంటర్ చేసేస్తే క్యాప్చాలో మనకు కింద డీటెయిల్స్ అయితే వస్తాయన్నమాట. ఆ డీటెయిల్స్లో భాగంగా చూస్తే అక్కడ మీకు లిస్ట్లో పేరుందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. అంటే కొత్తగా అప్లై చేసుకున్న వారికి కూడా అప్రూవ్ అయిందా రిజెక్ట్ అయిందా అప్లికేషన్ అనేది కూడా తెలుస్తుంది. దాంతోపాటు ఇదివరకే డబ్బులు పొందినటువంటి రైతులకైతే కనుక అక్కడ తెలుస్తుంది అనమాట లిస్ట్లో పేరుందా లేదా అని చెప్పేసి. ఆ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. ఆ విధంగా కనుక మీరు చెక్ చేసుకుంటే మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ మూడో విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ మూడో విడత ₹6000 అయితే తీసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వం ఈ సాయాన్ని అయితే మనకు అందిస్తూ ఉంటాయన్నమాట. ఇప్పటికే అనేక విధాలుగా కూడా రైతులైతే లబ్ధి పొందుతూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా మనకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులను కూడా పొంది వారు మరింత మేలు జరగాలి రైతులకు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి సంక్రాంతి కానుకగా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ యొక్క మూడో విడత డబ్బులను రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే విడుదల చేస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులను అయితే తీసుకోవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ మూడో విడత డబ్బులు పొందాలంటే నేను చెప్పిన అప్డేట్స్ అని కనుక మీరు చేసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందించడం జరుగుతుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ జాబితాలో లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. అలాగే పిఎం కిసాన్ జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఒకవేళ ఎవరైనా కొత్తగా అప్లై చేసుకున్న వారంటే వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఇట్లా అనేక రకాలుగా కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. మరి అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి 4000 రూపాయలు ఇస్తుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయలు ఇస్తుంది. మొత్తం కూడా 6000 రూపాయలు మరొకసారి మీ ఖాతాల్లోకి అయితే రాబోతూ ఉన్నాయి. ఈ విధంగా కనుక మీరు ఎప్పుడైతే ఈ అప్డేట్స్ చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా అప్డేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి.
నోటిఫికేషన్ గంటను కూడా ఆన్ చేసుకోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మనకు ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు అంటే దాదాపు 46 లక్షల మందికి పైగా రైతులకు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు, మొత్తం కూడా 20,000 రూపాయలను విడుదల చేస్తామని చెప్పి హామీ ఇచ్చి ఇప్పటికే 2 విడతల డబ్బులనైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే విడుదల చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడతలో 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మొత్తం 14,000 రూపాయలు అయితే మీకు ఆల్రెడీ విడుదల కావడం జరిగింది. మరి తాజాగా మరొక మూడో విడత డబ్బులను కూడా ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి ఈ మూడో విడతకు సంబంధించిన ఏర్పాట్లను పూర్తి చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మూడో విడతకు సంబంధించినటువంటి అప్డేట్స్ అన్నింటిని కూడా ప్రభుత్వం అందించడం జరిగింది. మరి ఎవరైనా కొత్త రైతులు అప్లై చేసుకోవాలంటే అప్లై చేసుకోమని చెప్పడంతో పాటుగా రైతులు చేయాల్సినటువంటి పనులను కూడా చెప్పడం జరిగింది. గత వీడియోలో నేను చాలా క్లారిటీగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలనేది ఆల్రెడీ నేను మీకు అందరికీ కూడా చెప్పాను. దాని ప్రకారం మీరు ఆ వీడియోలు చూసి మీరు వివరాలు తెలుసుకుని ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అలాగే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి, మర్చిపోవద్దు. అలా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. మరి ఇదంతా కూడా మీకు తెలుసు. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా మూడో విడత ₹6000 రాబోతున్నాయి. ఇక ముఖ్యంగా ఇక్కడ రైతులు తీవ్రంగా నష్టపోవడం జరిగింది. కొన్ని లక్షల ఎకరాల్లో రైతులకు పంట నష్టం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం నష్టపరిహారాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మోంతా తుఫాను కారణంగా కొన్ని లక్షల ఎకరాల్లో రైతులు పంటలు నష్టపోయి తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే పండించినటువంటి పంటలకు దళారుల వల్ల మనకు మద్దతు ధర అనేది లేదు. అనేక పంటలకు మద్దతు ధర లేకపోవడంతో ప్రభుత్వం ప్రత్యేకంగా మద్దతు ధరను ప్రకటించి రైతులకు సాయం అయితే చేయడం జరిగింది. మరి రైతుల దగ్గర నుంచి ధాన్యాన్ని కూడా ప్రభుత్వం కొనుగోలు చేసి 48 గంటల్లోనే వారి ఖాతాల్లోకి ఈ ధాన్యం కొనుగోలుకు సంబంధించిన డబ్బులను కూడా జమ చేస్తూ ఉంది. ఇలా పంటలకు మద్దతు ధర ప్రకటించి ప్రభుత్వానికి ధాన్యాన్ని కనుక అమ్మితే అమ్మిన 48 గంటల్లోనే పౌర సరఫరాల శాఖ ద్వారా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తూ ఉన్నాయి. ఈ విధంగా రైతులకు మరింత మేలు చేస్తూ మన కూటమి ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంటే మొన్న వచ్చినటువంటి తుఫాను వల్ల రైతులు తీవ్రంగా నష్టపోవడంతో ఆ రైతుల పంటలన్నీ కూడా రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులు నమోదు చేయడం జరిగింది. మరి వ్యవసాయ సహాయకులు నమోదు చేసినటువంటి పంట వివరాలను బట్టి ఇక్కడ అర్హుల జాబితా అనేది రైతు సేవా కేంద్రాల్లో ప్రదర్శించబడుతూ ఉంది. మరి ఈ పంట నష్టపోయినటువంటి రైతుల జాబితాలో కనుక మీ పేరుంటే మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి హెక్టారుకు వరి పంటకైతే 25,000 రూపాయలు, అరటి పంటకైతే 35,000 రూపాయలు. అంటే అరటి పంటనే కాదు, వాణిజ్య పంటలు ఏవైనా కానీ వారికి హెక్టారు కంటే 2.5 ఎకరాలకు 35,000 రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం నిర్ణయించి ఈ హెక్టారుకు ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ యొక్క అప్డేట్స్ చూసుకుని ఒకసారి మీరు కనుక పంటలు నష్టపోయి ఉంటే మీ రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను ఒకసారి ఈ పంట నష్టపరిహారం జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి తెలుసుకోండి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడు మీకు ఈ పంట నష్టపరిహారం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయం అయితే తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అవి మీరు చేసుకోండి. మరి ఈ యొక్క పథకమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ పైన కూడా ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు 1 లక్ష రూపాయల రుణమాఫీని చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు అయితే జరుపుతూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం కనుక ఆర్థిక సాయం చేస్తే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మరికొన్ని డబ్బులు వేసుకుని రైతులకు 1,00,000 రూపాయల లోపు క్రాప్ లోన్లు తీసుకున్నటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ చేయాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. దీనిపైన ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి ప్రభుత్వం కనుక ఇది కనుక ప్రకటిస్తే రైతులకు మరింత మేలు జరుగుతుంది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. దీనిపైన ఇంకా అధికారిక ప్రకటన లేదు. అధికారిక ప్రకటన వచ్చిన తర్వాత మరిన్ని వివరాలను మీకు నేను తెలియజేస్తాను. ప్రస్తుతానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇటీవల ఢిల్లీ వెళ్ళినప్పుడు కేంద్ర ప్రభుత్వంతో చర్యలు జరిపి ఈ 1,00,000 రూపాయల రుణమాఫీకి కేంద్ర ప్రభుత్వ ఆమోదాన్ని అయితే పొందుతూ ఉన్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 రూపాయల లోపు క్రాప్ లోన్లు తీసుకున్న చిన్న సన్నకారు రైతులకు రుణమాఫీ రూపంలో 1,00,000 రూపాయలను చేసి వారికి మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. దీనిపైన కూడా కసరత్తులు జరుగుతూ ఉన్నాయి. త్వరలోనే రుణమాఫీ ద్వారా కూడా మీకు క్రాప్ లోన్లు తీసుకున్నటువంటి వారికి, అలాగే గోల్డ్ లోన్ తీసుకున్నటువంటి వారికి కూడా ఇక్కడ రుణమాఫీ చేసేటువంటి అవకాశం ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి రైతులకు ఈ విధంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత 6,000 రూపాయలే కాకుండా రైతు రుణమాఫీ కింద 1,00,000 రూపాయలను రుణమాఫీకి చేయబోతున్నారు. అలాగే పంట నష్టపరిహారం కింద హెక్టారుకు 25,000 రూపాయల నుంచి 35,000 రూపాయల వరకు కూడా ఈ పంట నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం అయితే అందించబోతోంది. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించిన మరొక తాజా సమాచారం. వీడియోను ఒక లైక్ చేయండి.